ఈరోజు మనం ఒక రెండు రాష్ట్రాల సరిహద్దుని చూడబోతూ ఉన్నాం. మనం గతంలో ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఒరిస్సా, ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బోర్డర్ను కూడా మీ గత వీడియోలో చూపించడం జరిగింది. ఈరోజు దానికి భిన్నంగా Telangana ఛత్తీస్గఢ్ బోర్డర్ని మీకు చూపించబోతా ఉన్నాను. చూసారా, ఇది ఛత్తీస్గఢ్ Telangana రాష్ట్ర సరిహద్దు స్టోన్. ఇది కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం యొక్క ప్రభుత్వం వారు అధికారికంగా వేసినటువంటి ఈ సరిహద్దు రాయి ఇది. ఎందుకంటే ఇక్కడ ఇది Telangana భద్రాద్రి కొత్తగూడెం జిల్లా dummugudem mandalam వస్తుంది. ఇదేమో ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు అటవీ ప్రాంతంలో మనం ఉన్నాము. ఇక్కడ అటవీ రూల్స్ వేరుంటాయి, మన Telangana లో అటవీ రూల్స్ వేరుంటాయి. అనేక రకాలైనటువంటి భిన్న దృక్పథంతో రెండు రాష్ట్రాల సరిహద్దుని ఇక్కడ ఈ సరిహద్దు రాయి పంచుకుంటూ ఉంది. చూద్దాం, ఇదే సరిహద్దు రాయి మరలా కొంచెం ముందుకు పోయిన తర్వాత కూడా ఇంకొక రాయి కూడా ఉన్నది. చూసారా, అంత దూరంలో కనపడే రాయి కూడా సేమ్ ఇదే, ఇలాంటిది స్టోనే. ఇదంతా కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం, ఇది Telangana రాష్ట్రం. ఈ యొక్క సరిహద్దుల్ని పంచుకుంటున్నటువంటి ఈ అటవీ భూభాగంలో అటు ఇటు కూడా రాకపోకలు, గిరిజనుల సాంప్రదాయాలు మొత్తం కూడా ఇక్కడ ఉట్టుపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఒక మహా జాతర, అంటే ఉయిక వంశస్థుల యొక్క జాతర ఈ ఏప్రిల్ 23, 24, 20 తారీఖుల్లో జరుగుతుంది. దీన్ని దర్శించడానికి మనం వచ్చాము. ఈరోజు కూడా 25వ తారీఖు జాతరను దర్శించాం మనం. ఈ యొక్క పక్కనటువంటి dummugudem mandalam చింతగుప్ప పేరుతోటి ఈ ఛత్తీస్గఢ్ భూభాగంలో జరిగేటువంటి జాతర అతిపెద్ద మహాజాతర ఇది. ఆ జాతరని దర్శించుకొని ఈ యొక్క సరిహద్దులను కూడా మనం చూసుకుంటూ వస్తున్నాము. మీరు చూడొచ్చు, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది Telangana ఛత్తీస్గఢ్ సరిహద్దు.